ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. క్షమస్తం క్షమస్తం శేషశైల శిఖామణి. ఆ వెంకటేశ్వర స్వామికి మేమంతా కూడా క్షమాపణ చెప్తున్నాం. ఎదవలు తప్పులు చేసినా కానీ నీతి నిజాయితీగా కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి పాదాలను పట్టుకొని వాళ్ళు చేసిన తప్పుకి రాష్ట్ర ప్రజలను కాపాడమని చెప్పి, దేశ ప్రజలను కాపాడమని చెప్పి ఈరోజు మనస్ఫూర్తిగా ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన దీక్షకి మద్దతుగా ఆయన పదకొండు రోజుల పాటు ఆ శ్రీనివాసుని పాదాలని మొక్కుతూ క్షమాపణ కోరుతూ పెట్టిన దీక్షకి మద్దతుగా సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి ఈరోజు పొదలకూరు మండలంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు పదకొండు కొబ్బరికాయలు కొట్టి ఆయన పాదాలను మొక్కుతా ఉన్నాం మేమందరం కూడా జనసేన పార్టీ నుంచి. ఐదు సంవత్సరాల వైసీపీ అవినీతి పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి యువతని ఉద్యోగ అవకాశాలు లేకుండా, జాబ్ క్యాలెండర్ లేకుండా రోడ్డు మీద పడేసి, రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వకుండా, రాష్ట్రానికి కంపెనీలు రాకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, రాష్ట్రంతో పాటు హిందూ దేవాలయాల మీద దాడులు, రథాలను కాల్చివేయడం, దేవాలయాల విగ్రహాల తలలు నరికించడం, ఇలాంటి అవినీతి అక్రమాలు చేసినటువంటి ఒక పనికి మాలిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో చివరికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే దేశంలోనే ఒక గొప్ప ఖ్యాతి, ఒక ఆ ప్రసాదం అంటే ఎంతో ప్రాముఖ్యత. అటువంటి ప్రసాదాన్ని కొన్ని దశాబ్దాలుగా ఎటువంటి కల్తీ లేకుండా స్వచ్ఛమైన నెయ్యితో, స్వచ్ఛమైన పదార్థాలతో భక్తులకు అందిస్తూ ఉంటే ఈ అవినీతి అక్రమ జగన్ రెడ్డి అతని అనుచరులు అవినీతికి పాల్పడి స్వామివారి ప్రసాదంలో కల్తీని చేయడం నిజంగా ఎంత దురదృష్టం. మరి ఈ దురదృష్టానికి పాల్పడిన వారిపై ఆల్రెడీ ఆ ప్రభుత్వానికి పదకొండు సీట్లకి కూర్చోబెట్టాడు ఆ స్వామి వెంకటేశ్వర స్వామి. ఆయనతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి చూపించాడు. మరి ఇప్పటికి కూడా సిగ్గు శరం లేకుండా ఏదైతే వైసీపీ నాయకులు ఇప్పటికైనా సరే ఆ వెంకటేశ్వర స్వామి పాదాలు పట్టుకొని క్షమాపణ కోరండి, మీకు బతుకుదెరువన్నా ఉంటుంది. రెండో విషయానికి వస్తే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత రెండు సార్లు ఓట్లు వేయించుకొని గెలిచి అరమంత్రి అయ్యి సిగ్గు శరం లేకుండా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఏదో పత్రాలు తీసుకొచ్చి చూపిస్తున్నావంటే దొంగ పత్రాలు చూపించడంలో నీకంటే సిద్ధహస్తులు ఈ రాష్ట్రంలో ఎవరో లేరు. కాకాణి గోవర్ధన్ రెడ్డి, నీ మండలం నుంచే మాట్లాడుతున్నా నేను. నువ్వు చేసిన అవినీతి అక్రమాలకు ఆనవాళ్లే కాకుండా సిగ్గు శరం లేకుండా ఏదైతే కలియుగ దైవం హిందువులందరూ కూడా ఆ స్వామి పాదాలను వేడుకుంటే ఆపదలో ఉన్న వారికి ఆపదలు తీర్చి ఆపద మొక్కలు వాడి ప్రసాదాన్ని కూడా కల్తీ చేసి సిగ్గు లేకుండా మీడియా సమావేశం పెట్టి డూప్లికేట్ పత్రాలు తీసుకొచ్చి నువ్వు మీడియా ముందు చూపించి నువ్వు మాట్లాడుతూ ఉంటే ఎన్నాటికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అమాయకులు కాదు. అందుకే నిన్ను ఓడించి ఇంటికి పంపించి ఆ కరోనా ప్యాలెస్లో కూర్చోబెట్టింది. ఇంకా మళ్ళీ నేను ఒకటే చెప్తా ఉన్నా, కలియుగ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర నుంచి నీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా పోతుంది అనేటువంటి విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలా. సిగ్గు లేకుండా ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతావే, తప్పు చేసి ఆ తప్పును సరిదిద్దుకోవడంలో మీ రాజకీయాల కంటే, మీ జగన్ రెడ్డి కంటే, నీకంటే అవినీతి పరులు ఎవరూ లేరు. ఆ విషయం రాష్ట్ర ప్రజలకి తెలుసు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి తెలుసు. కాబట్టి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇంకైనా సరే నోరు అదుపులో పెట్టుకొని ఈ డూప్లికేట్ పత్రాలు తీసుకొచ్చి మీడియా ముందుకు చూపించొద్దు. నీ భోగోతం నువ్వు మంత్రి అయిన వెంటనే ఏదైతే కోర్టులు దొంగలు పడ్డారో, డాక్యుమెంట్స్ పోయినాయో ఆ రోజే నీ బతుకు బయటపడింది, నీ చరిత్ర బయటపడింది, నీ అవినీతి బయటపడింది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఏదైతే కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి పాదాలకు నమస్కరిస్తూ, అయ్యా శాంతించు, ఏదైతే తప్పు చేశారో వాళ్ళందరినీ శిక్షించు, ఆల్రెడీ శిక్షించావు, వాళ్ళకి ఇంకా బుద్ధి చెప్పాలా. అదే ఎన్డీఏ కూటమిలో భాగంగా మేమందరం కూడా ఒకటే కోరుతా ఉన్నాం, ఇటువంటి అవినీతి అక్రమాలకు చేసిన వారిపైన శిక్ష పడాల్సిందే. జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ఒకటే ఒకటి ప్రధానమైనది, కులాలను కలిపే ఆలోచన, మతాల ప్రస్తావన లేని విధానం జనసేన సిద్ధాంతం. అందులో భాగంగా ఏ మతంలో ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే జనసేన పార్టీ గళం వినిపిస్తాం, వాళ్ళకి అండగా నిలబడతాం. అందులో భాగంగా హిందువులకి పవిత్రమైనటువంటి